Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి దేవాదేవుడు మన మధ్యకు ఆహ్వానిస్తాం. ఆయన నామం ఘనపరచబడినట్లుగా, మహింపరచబడినట్లుగా. పరిశుద్ధుడా మా పరలోకపు తండ్రి, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారమగునట్లుగా దీవించి ఆశీర్వదించి వాక్యం చేత మమ్మల్ని నీరుగట్టి ఫలింప చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఒక అంశం ధ్యానించుకుందాం. కీర్ కీర్తనలు లేదా యాకోబు ఒకటవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. యాకోబు ఒకటవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఇంకొకరు మొదటి రాజులు పద్దెనిమిది ఇరవై ఒకటి ఇంకొకరు
అయితే
అయితే అతడు
చదవండి.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక.
విశ్వాసంతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియున్నాడు. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు.
ఓకే. ద్విమనస్కులు అంటే I I ద్వి మొదటి రాజులు పైన పైన ఏముంది? ద్విమనస్కులు దేనిని సంపూర్ణముగా విశ్వసించలేరు. ఇక్కడ ద్విమనస్కులు, ద్విమనస్కులు, ద్వి అంటే
రెండు అయ్యగారు, రెండు
రెండు, డబుల్, డబుల్ మైండ్. డబుల్ మైండ్లు కూడా ఉంటాయి ఏమే?
మరి సామెత పరం కదా అని అంటారు కదా
ఉంటాయి అయ్యగారు, ఉంటాయి.
ఇప్పుడు ఒక హా రెండు ఊపిరితిత్తులు, రెండు కళ్ళు, రెండు చెవులు, ఒక ముక్కు, ఒక నోరు ఇచ్చాడు కదా.
పాస్టర్ గారు. అలాగే
హృదయం ఒకటే, హృదయం ఒకటే, మనసులో రెండా?
కాబట్టి మనసు కూడా ఒకటే.
అయ్యగారు, ఆలోచన రెండుగా ఉంటే దాన్నే ద్విమనస్కులు అంటారు.
చూస్తే
ఆలోచన విధానం రెండుగా ఉంటుంది కదా.
మెసేజ్ చెప్పేసింది చూస్తే అనురాధ.
అదే.
అట్లా మీరు రెడీగా ఉంటే బాగా అర్థమవుతుంది. ఓకే, అట్లా అర్థం చేసుకోవాలి మీరు కూడా. డబుల్ మైండెడ్ అంటారు బైబిల్లో, చక్కగా ఉంటుంది, ద్విమనస్కులారా అంటాడు. కాబట్టి వీళ్ళ గురించి వాక్యాలు ఉన్నాయి. ఇంకొక చోటు కూడా మొదటి రాజులు పద్దెనిమిది ఇరవై ఒకటి ఉంది, అది కూడా చదివిస్తాం. పద్దెనిమిది ఇరవై ఒకటి మొదటి రాజుల్లో. ఏలియా పద్దెనిమిది ఇరవై ఒకటి
ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు బయలు దేవుడైతే వారిని అనుసరింప అనుసరించుడని అనుసరించుడని ప్రకటన చెయ్యగా జనులు ప్రత్యుత్తరమియ్యగా ఒక మాట అయినను పలకకపోయిరి.
ప్రకటన చేయగా కాబట్టి ఒకరు లీడింగ్ చేయండి, ఒకరు వాక్యాలు చదవండి, ఎందుకంటే అన్నీ చేయాలంటే కష్టం కదా. ఓకే, ఇక్కడ ఏ రెండు తలంపులు, అక్కడ ఏం చదివినాము? రెండు మనసులు, రెండు తలంపులు, రెండు మనసులు. ఈ రెండు మనం ఈరోజు ఆలోచిద్దాం. అంటే రెండు మనసులు ఉండే వాళ్ళని దేవుడు ఇష్టపడుతున్నాడా? ఎట్లా ఇష్టపడుతున్నాడా, ప్రేమిస్తున్నాడా దేవుడు అంటే కీర్తనలు నూట పంతొమ్మిది కీర్తనలు నూట పంతొమ్మిది పదమూడు నూట పదమూడు వన్ నైన్టీన్ వన్ థర్టీన్.
లేదు అయ్యగారు.
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము.
ఓకే, ఇక్కడ ద్వేషించుచున్నాను అంటాడు. ఎవరిని? ద్విమనస్కులను. ద్వి ద్వి అంటే రెండు, రెండు మనసులు ఉండే వాళ్ళని ద్వేషించున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. ఈ యొక్క ఇంకా నేను సబ్జెక్ట్ చెప్పుకుంటా వెళ్తాను, మీరు వినండి. ఓకే, దేవుని దేవుని పట్ల తీవ్రమైన ప్రేమ ఉంది కాబట్టి వాక్యానికి విరుద్ధంగా జీవించేవారంటే ఈయనకు పడదు, వారితో సహవాసం చేయడానికి అతడు అంగీకరించబడడు. అంగీకరించుడు అంటే ద్విమనస్కులు అంటే రెండు మనసులు, రెండు తలంపులు, ఇంకా
ఆలోచనలు
ఎన్ని ఎన్ని ఆలోచనలు,
ఆలోచనలు అయ్యారు.
రెండు రెండు ఆలోచనలు.
ఇంకా ఇంకా మీరే చెప్పేయచ్చు అన్నీ. రెండు అనేది ఎన్ని ఉంటాయి చెప్పండి. రెండు మనసులు, రెండు తలంపులు, రెండు అభిప్రాయాలు, రెండు ఉద్దేశాలు, రెండు పడవల మీద
కాలు వేయటము
రెండు పడవల మీద కాలేస్తే ఎక్కడికి పోతారు?
అయ్య గారు.
పరలోకానికి పోతారు అయ్యగారు.
ఆహా, ఇప్పుడు మీరే గెస్ చేయండి. పడవ రెండు పడవలు ఉన్నాయి. ఒక కాలు ఈ పడవ మీద, ఇంకో కాలు ఇంకో పడవ మీద వేసి రెండు పడవలు ఓకే స్టార్ట్ అని విజిల్ వేసినారనుకో డ్రైవరు, ఏమైపోతుంది?
పడవలు స్పీడ్ పెరిగే కొద్దీ
డైరెక్ట్ టికెట్ అయ్యారు.
రెండు కాళ్ళు సపరేట్ అయిపోతాయి కదా. అది అంటే రెండు పడవల మీద కాలు వేసేవాళ్ళు అని అర్థం. స్థిర అంటే స్థిర స్థిరత్వం లేని జీవితం, స్థిరత్వం లేదు అంటే కొంచెం దూరము ఓకే అంటాడు, మళ్ళా వద్దులే అనుకుంటారు, మళ్ళీ కొంచెం దూరం ప్రయాణం అయిపోతారు, మళ్ళీ వద్దులే ఆ ఊరికి వద్దులే ఇంకో ఊరికి పోదామని. స్థిరం లేని మనస్సు, స్థిరం లేని మనస్సు. ఇది మనము ఒక క్యారెక్టర్ని తీసుకొని ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉండారా?
మీరు కానీ చెప్తే వెరీ గుడ్.
ఉన్నారు అయ్యగారు, ఉన్నారు.
ఎవరు?
ఉన్నారు అయ్యగారు. ఎందుకున్నారు? మీ దగ్గర ఒక అంటారు, నా దగ్గర
మోషే మోషే అంటాం, సౌలు సౌలు అయ్యగారు.
ఇంకా ఓకే ఓకే. ఇప్పుడు మనం ఒక మొదటి రాజులు పద్దెనిమిది ఇరవై ఇరవై చేయండి. మొదటి రాజులు పద్దెనిమిది ఇరవై, ఫస్ట్ కింగ్స్ పద్దెనిమిది ఇరవై.
అహాబు ఇశ్రాయేలు వారందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతమునకు సమకూర్చెను. ఏలీయా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలుకకపోయిరి.
ఇక్కడ ఏలియా కోపం వచ్చింది. ఏమంటే అహాబు పక్కన కొంతమంది ఉండారు, ఏలియా ఏలియా పక్కన ఎవరు రాలేదు, ఏలియా ఒకడే ఉన్నాడు. అహాబు ఇజ్రాయేలు వారందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతానికి సమకూర్చాడు. ఎవరు ఎవరు సమకూర్చింది? ఆహాబా? ఓ ఏలియానా? ఏలియా. ఏలియా పిలిపించి ఎందుకు ఒక సమకూర్చాడంటే, ఒక మీ దేవుళ్ళను మీరు ప్రార్థించండి, మా దేవుని నేను ప్రార్థిస్తాను. ఎవరైతే నిజ దేవుడో ఆయన ఆ యొక్క ఆ యొక్క పశువులను కాల్చివేస్తాడు, బూడిద చేసేస్తాడు అని ఆ పందెం కట్టుకున్నప్పుడు, అప్పుడు ఇజ్ ఇజ్రాయేలీలంతా ఎవరి తట్టున్నారు? అహాబు వైపే ఉన్నారు అందరూ. ఏలియా ఒకడే ఉన్నాడు ఈ పక్క. అప్పుడు అంటాడు ఏలియా ఏమని, ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఇజ్రాయేల్ జనులందరి దగ్గరకు వచ్చి, మీరు ఆ పార్టీనా ఈ పార్టీనా అంటే వాళ్ళు ఆ పక్కనే ఉన్నారు కానీ ఈ పక్క రాలేకుండా తడబడుచున్నారంట. ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు. ఎన్నాళ్ళ మట్టుకంటే how long, ఎంతకాలం, ఎంతకాలము దేవుని నమ్మకుండా ఎంతకాలము దేవునికి దూరంగా ఉంటారు అన్నట్లుగా ఎన్నాళ్ళ మటుకు రెండు తలంపుల మధ్య అంటే పోదామా వద్దా, పోదామా వద్దా అని రెండు తం తలంపుల మధ్య తడబడుచుందురు. యెహోవా దేవుడైతే ఆయన దగ్గరకు రండి, బయలుదేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరంగా ఒక మాట అయినను పలుకకపోయారు. అంటే వాళ్ళు డిసైడ్ చేసుకోలేకపోయినారు, ఎట్లా పోదామో ఏ పక్క పోదామో అని డిసైడ్ చేసుకోలేక మధ్యలో ఉండిపోయినట్లుగా ఉన్నారు. మధ్యలో ఉండిపోతే అర్థమేమి, ఆ వైపా ఈ వైపా డిసైడ్ చేసుకోలేరు కొంతమంది కదా. మనం కూడా ఏమైనా సమస్యలు వస్తే ఏం చేయాలని అర్థం కాదు.
తలపట్టుకుంటాం, ఏం చేద్దాము, చేద్దామా వద్దా, వద్దా పోదామా, అన్నీ అంటే అన్ని పరీక్షలే. అటువంటప్పుడు నిర్ణయాలు తీసుకునేది చాలా కష్టం. అందుకే డబుల్ నిర్ణయాలు తీసుకుంటారు కొంతమంది. డబుల్ నిర్ణయాలు అంటే డబుల్ నిర్ణయాలు కాదు, కానీ రెండు తలంపులతోనే ఉంటారు వాళ్ళు. ఇంకా సందే రెండు తలంపులు ఉండేవానికి ఏముంటుంది? సందేహం. అందుకే సందేహింపక అంటాడు. సందేహం ఉండేవాడు జరుగుతుందా లేదా, డౌటింగ్ డౌటింగ్తో ఉండేవాడు దేవునికి ఇష్టంలే. హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి ఆయన, అంతేగాని డౌటింగ్లతో ప్రార్థన చేసినా డౌటింగ్లు పెట్టుకుని దేవుని వద్దకు వచ్చినా ఆయనకి ఇష్టంలే. అందుకే రెండు తలంపుల మధ్య తడబడుచుందురు అని అక్కడ యేసు దేవుడు ఏలియా గద్దిస్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి ఇక్కడ ప్రవక్త అయిన ఏలియా బయలు అష్టారోతు ప్రవక్తలకు సవాలు విసిరినాడు. ఏలియా జనులందరి ద దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు. ఆ మాట గుర్తుపెట్టుకోండి, ఇదే టాపిక్ పేరు. ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు. ద్విమనస్కులు దేనిని డబుల్ మైండెడ్ ఉండే వాళ్ళని దేన్ని సంపూర్ణంగా విశ్వసించలేరంట. దేనిని సంపూర్ణంగా విశ్వసించలేరు. అయ్యో అవునా కాదా ఏమోనే అట్లా ఇట్లా అంటారు కదా. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. వాళ్ళకే ఈ మాట. ఏ మాట? ద్విమనస్కుడు సందేహిస్తాడు. కాబట్టి వాక్యం ఏం చెప్తుంది? అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. సముద్ర తరంగము ఎగిరిపడుతుంది కదా. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు, చూడండి, అట్టి మనుష్యుడు, ఎట్టి మనుషుడు? సందేహించే సందేహించేవాడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు. మార్గమంతా అస్థిరుడుగానే ఉంటాడు వాడు. కాబట్టి ద్విమనస్కులాగా ఉంటూ గమ్యం గమ్యం లేని ప్రయాణం కొనసాగిస్తున్నాము. డబుల్ మైండెడ్ వాడు గమ్యం చేరుకుంటాడంటే చేరుకోడు. ఎందుకంటే వాడు పదామా వద్దా, పదామా మధ్య అని. అంటే ఇప్పుడు ఇప్పుడు మనము ఇప్పుడు నయోమి ఏం చెప్పింది రూతుతో? మీరు మీ ఆ అమ్మగారింటికి వెళ్ళిపోయి అక్కడే ఉండండి మోయాబు దేశానికి అని చెప్పి ఓర్పాతో రూతుతో చెప్పింది. వాళ్ళు అక్కడ డబుల్ మైండెడ్ కాదు, సింగిల్ మైండెడే నిర్ణయం చేసేసుకున్నారు వాళ్ళు. ఓర్పా ఏం చేసింది? మోయాబు దేశానికి వెళ్ళిపోయింది.
రక్తం.
మళ్ళీ నయోమి ఏం చేసింది? నయోమి నువ్వు రూతు ఏం చేస్తావు, నువ్వు కూడా వెళ్ళిపో అంటే, లేదు లేదు నేను నీతోనే వస్తాను, ఎప్పుడు నన్ను అడ్డు చెప్పొద్దని రూతు చెప్తుంది. అది సింగిల్ నిర్ణయం. ఆ నిర్ణయాలు వాళ్ళని దేవుని వద్దకు నడిపించింది రూతుని. చూడు, దేవుని యొక్క వంశంలో జరిపింది. నిర్ణయాలు అనేటివి మన జీవితాన్ని ఏం చేస్తాయి? నిర్ణయిస్తాయి. అదే డబుల్ మైండెడ్ వాళ్ళు అయితే ఆ దారిలోనే ఉంటారు వాళ్ళు, ఇట్లా పోరు అట్లా పోరు, ఏమంటే ఏ నిర్ణయం తీసుకోలేకుంటారు. అటువంటి వాళ్ళను సందేహించే వాళ్ళని దేవుడు అంటాడు, అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన మార్గములందు అస్థిరుడు అంటాడు. కాబట్టి ఏక మనసు ఉండాలా, రెండు మనసులు ఉండాలంటే ఏక మనసులే ఉండాలా. ద్విమనస్కులు ఏమంటారంటే గమ్యం లేని ప్రయాణం చేసేవాళ్ళు. ద్విమనస్కులు గమ్యం లేని ప్రయాణం చేసేవాళ్ళు. అంటే ఒక వరలో రెండు కత్తుల స్థానము లేదు. ఒక వర ఉంటే కత్తులు ఎన్ని ఉండాలా? ఒకటే ఉండాలా, రెండు పెట్టలేం. ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేవు, ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేవు, ఒకరికే ఉంటావు. డబ్బు దేవుడా? డబ్బుకు దాసుడుగా ఉంటే దేవునికి ఉండలేవు, దేవునికి దాసుడుగా ఉంటే డబ్బుకు ఉండలేవు. అందుకే ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేవు. ఏదో ఒకటి తేల్చుకోవాలి. ఏక మనసు కలిగి నీ కోసం ప్రాణం పెట్టిన దేవునితో సహవాసం చేయడానికి ఒక తీర్మానంలోనికి రావాలి. ఏక మనసు కలిగి నీ కోసం ప్రాణం పెట్టిన దేవునితో సహవాసం చేయడానికి తీర్మానంకి రావాలి. ఎందుకులే మళ్ళీ చూస్తాంలే, ఇప్పుడు నాకు రిటైర్మెంట్ తర్వాత ఆలోచిస్తానులే అని ఇప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా డిలే చేస్తే కూడా వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి డబుల్ మైండెడ్ అంటే ఏక మనసు ఉండాలా, ఏక నిర్ణయం తీసుకునేటట్లు ఉండాలా, అంతేగాని డబుల్గా వస్తామా వస్తామా వద్దా అనేట్లుగా ఉండకూడదు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునారు వచ్చును. పాపులారా మీ యొక్క చేతులను శుభ్రం చేసుకోండి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకోనండి. వీళ్ళకు డబుల్ మైండెడ్ ఎక్కడి నుంచి వస్తుందంటే, ఎక్కడి నుంచి వస్తుంది డబుల్ మైండెడ్? ఎక్కడి నుంచి వస్తుందంటే హృదయంలోనే వస్తుంది. అది హృదయంలోనే పుడుతుంది. ఇప్పుడు అను అనురాధ కరెక్ట్గా గెస్ చేసింది పాయింట్. ఇంకొకటి చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు చదవండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడ అదృశ్యుడైన వానిని చూచినట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
చాలు. ఇక్కడ మోషేకి కూడా ఛాలెంజ్ వచ్చింది. మోషేకి వచ్చింది లేదా? ఏం ఛాలెంజ్ వచ్చింది మోషేకి?
మోషేని పెంచిన తల్లి ఎవరో? ఫరో కుమార్తె కదా. మోషేకి ఇప్పుడు రాజుగా అయ్యే అధికారం ఉంది. ఎందుకంటే రాజు రాజు దర్బార్లో పెరిగినాడు, అన్ని రాజ విద్యలన్నీ నేర్చుకున్నాడు. రాజు అయ్యేదానికి, ఫరోలాగా రాజు అయ్యేదానికి మోషేకి అవకాశం ఉంది. కానీ మోషేనే మోషేని వాళ్ళ రాజకుమారి అయిన ఫరో కుమార్తె ఏమని అడుగుతా ఉంది? ఏమని అడుగుతుంది? నువ్వు నా నా వాక్యం చదవండి. అక్కడ వాక్యం ఏముంటుంది? నువ్వు ఫరో కుమార్తెను ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకునుటకు, ఫరో కుమార్తె కుమార్తె కుమారుడు అనిపించుకుంటే ఏమైపోతాడు? రాజు అయిపోతాడు. కాబట్టి ఆయనకు అక్కడ రెండు ప్రశ్నలు వచ్చేసాయి చూడండి. డబుల్ మైండ్ అంటే రెండు విధాలుగా ఆలోచించే సమయంలో నిర్ణయం తీసుకున్నాడు ఆయన. ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకునుట కంటే దేవుని పిల్లలతో, దేవుని బిడ్డలతో శ్రమ అనుభవించుట మేలని నిర్ణయించుకున్నాడు. అంటే ఒకే నిర్ణయానికి వచ్చేసాడు. అది సరేలే మూడు రోజుల తర్వాత చెప్తాను అని ఇట్లా దేవుని కొంచెం కొన్ని రోజులు రాజ్యంలో ఉంటానని, మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇజ్రాయెల్ ప్రజలు నడిపించే అట్లా డిసైడ్ కాలా. అట్లా డిసైడ్ కాకూడదు ఎప్పుడు దేవుని విషయంలో. వెంటనే నువ్వు అబ్రాహాంకి ఏం చెప్పాడు? నువ్వు నీ ఇంటిని వదిలిపెట్టి, నీ యొక్క దేశాన్ని విడిచిపెట్టి, నీ యొక్క అన్నిటిని విడిచిపెట్టి బయలుదేరంటే, మళ్ళీ చూస్తానులే ప్రభువా, ఇప్పుడు నాకు పనులు ఉన్నాయి కొన్ని, అవన్నీ క్లియర్ చేసి వస్తానని చెప్పలా. వెంటనే స్పాట్ డిసిషన్ అంతే. అంటే డబుల్ మైండెడ్ వాళ్ళు అట్లే చేస్తారు. అంటే మళ్ళీ పోస్ట్ పోన్ చేసి మళ్ళీ చూద్దాంలే అని, అంటే వాళ్ళు తేల్చుకోలేని పరిస్థితి. దేవుని వద్దకు వచ్చే వాళ్ళు అట్లా ఉండకూడదు. ఏమీ లేకుండా వెంటనే బయలుదేరాల. దేవునికి అటువంటి వాళ్ళు కావాలా. మోషే చేసిన ఆ యొక్క పని చూడండి, విశ్వాసుల విశ్వాసమును బట్టి మోషే తల్లిదండ్రులు అతడు మోషే మోషే పెద్దవాడైనప్పుడు ఈజిప్టు చక్రవర్తి కూతురు కుమారుడని, ఈజిప్టు చక్రవర్తి కూతురు కుమారుడని అనిపించుకోవడానికి నిరాకరించాడంట. కొద్ది కాలము పాపభోగంలో, ఎందుకాలము ఒక రాజుగా ఉంటే కొద్ది కాలమే పాపంలో ఆ భోగాలు సుఖ సుఖాలు అనుభవిస్తాం. కానీ దానికంటే బదులు దేవుని ప్రజలతో హింసలు అనుభవించడానికి అతడు కోరుకున్నాడు. చూడండి, కోరుకున్నాడు ఆయన. ఆ రెండు రెండు ప్రశ్నలు వచ్చినా ఒకే దాన్ని నిర్ణయించుకున్నాడు. దేవుడిచ్చే ప్రతిఫలము కోసం ఎదురు చూస్తూ ఈజిప్టులో అనుభవించే ఆ సుఖాల కంటే క్రీస్తును గురించిన నింద మహా ఐశ్వర్యమని అనుకున్నాడంట. ఈజిప్టులో ఉండే ధనాన్ని అనుభవించే కదంటే క్రీస్తు ప్రభువుతో అనుభవి క్రీస్తు గురించిన నింద మహా ఐశ్వర్యమని అనుకున్నాడంట. ఇది నిర్ణయాలు తీసుకోవడం అని చూడండి. అందుకే మోషేని ఇక్కడ మనం ఎక్కువగా చెప్పొచ్చు, ఎందుకంటే అటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఏక మనస్సు అంతే, ఏక మనసుతో ఏక ఆలోచన కలిగి మోషే నిర్ణయం తీసుకున్నట్లుగా మనం చూస్తాం. మనం చిన్నపిల్లలకు కూడా ఏం చేస్తామంటే చాలామంది రెండు వేలు ఇస్తారు. రెండు వేలు ఇచ్చి నువ్వు యాదో ఒక వేలు పట్టుకోమంటావు, యాదో ఒక వేలు పట్టుకోమంటావు. పిల్లోడు రెండు వేలు పట్టుకుంటారు ఒక్కోసారి. అప్పుడేమంటారు మీరు?
ఒకటే పట్టుకోవాలంటాం కదా అయ్యగారు.
ఒకటే పట్టుకోవాలంటావు. వా వాడు వాడు తెలివిగా రెండు పట్టుకుంటాడు. కానీ ఒకటి అట్లా అంటే ఒకటే పట్టుకుంటే ఓకే నువ్వు ప సరే అని నీ మనసులో ఏదనుకున్నావో అది వానికి నెరవేరుస్తాం. ఎవరైనా ఒకటే మనకు ఛాన్స్, నరకమా పరలోకం అంతేగాని రెండు కావాల ప్రభు అన్నట్లుగా డబుల్ మైండెడ్తో ఉండకూడదు. ఒకే మాట రెండు తలంపులు, ఒకే మాట రెండు తలంపులు. ఇంకొకటి కూడా ఉంది, రెండు రాజులు ఐదో అధ్యాయము, రెండు రాజులు ఐదో అధ్యాయములో చదవండి. గెహజీ, నేను చెప్తాలే టైం లేదు. ఓకే, అక్కడేం జరుగుతుందంటే ఇద్దరు దేవుని సేవకులే. ఎవరెవరు? ఎలీషా, గెహజీ. వారిద్దరూ అంటున్న మాట ఒకటే, యెహోవా జీవము తోడు, యెహోవా జీవము తోడు. కానీ ఇద్దరు ఆ మాట అన్నారు, యెహోవా జీవము తోడని గెహజీ అన్నాడు, ఎలీషా కూడా యెహోవా జీవము తోడే అన్నాడు. కానీ వారి తలంపులు వేరు. ఒకరు దేవుని మహిమపరచాలని కోరుకుంటే ఎలీషా ఏమంటాడు, నాకేం మీ కానుక బహుమతులు ఏం అవసరం లేదు, తీసుకెళ్ళిపో అంటాడు. ఆ బహుమతులు కుష్ఠరోగి ఇచ్చిన బహుమతులు తీసుకుంటే ఆ రోగం వీళ్ళకు కూడా వస్తుంది, కుష్టు, కాబట్టి నాకొద్దన్నాడు. కానీ ఈ గెహజీ కూడా ఏమన్నాడు, యెహోవా జీవంతోడు అన్నవాడు దేవుని మహింపరచాలని ఎలీషా కోరుకుంటే ఈ యొక్క గెహజీ ధనాన్ని కోరుకున్నాడు. కానీ అన్నమాట ఒకటే, యెహోవా జీవంతోడు. మరి ఒకే మాట అన్నవాడు రెండు తలంపులతో ఉన్నాడు. నేటి కాలంలో కూడా ఇలాంటి సేవకులే మన మధ్య ఉన్నారు. దేవుని నామాన్ని మహిమపరిచే సేవకులు కొందరైతే సొంత ప్రయోజనాలకి దేవుణ్ణి పేరు వాడుకునేవారు. సొంత ప్రయోజనాలకి దేవుని పేరు చెప్పి మనము కాయలు అమ్ముకునే వాళ్ళుగా ఉన్నాం, అంతేనా? దేవుని పేరు చెప్పి చెట్టు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. దేవుని నామాన్ని ఘనపరిచే మహిమపరిచే సేవకులు కొందరైతే సొంత ప్రయోజనాలకి దేవుని పేరు వాడుకునే వాళ్ళు వీళ్ళే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేవాళ్ళు. పరలోక రాజ్యము విస్తరించడానికి సువార్త చెప్పే సేవకులు కొందరైతే సిరుల కోసం అంటే డబ్బు కోసము, సుఖాలు అనుభవించడం కోసము, ఆస్తులు సమకూర్చడం కోసము సువార్త చెప్పేవారు కొందరు. నేను మనము ఎవరిని ఇక్కడ నిజం మాట్లాడాలనుకుంటే సేవకుల్లో కొందరు ఇట్లా కూడా ఉన్నారు. డబ్బు కోసం సేవ చేసే వాళ్ళు ఉన్నారు, డబ్బును కూడా సేవలో వాడే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యము చేరలేడు.
ఎందుకంటే తండ్రి చిత్తం నెరవేర్చే వాళ్ళు కాదు వీళ్ళు. ఊరికే ఏ దేవుని పేరు చెప్పి అద్భుతాలు చేసిన వాళ్ళకినే తండ్రి చిత్తం నెరవేర్చే వాళ్ళు కాదు. కాబట్టి నీ మీరెవరో నేను ఎరుగను అంటాడు ఆయన యేసు ప్రభు. కాబట్టి నేటి కాలంలో కానుకల కోసం ఆశించకుండా సేవ చేయగల పౌలు గారి వంటి సేవకులు ఎంతమంది ఉన్నారు? పౌలు ఒక్క రూపాయి ఎక్కడ కూడా తీసుకోవాలా. ఆయన కష్టపడి సంపాదించుకొని ఆయన భుజ ఆయన భోజనానికి ఆయన ఆధారపడకుండా ఆయనే సంపాదించుకున్నట. కాబట్టి పౌలులాగా కానుకల కోసం ఆశించకుండా సేవ చేయగల పౌలు గారి సేవకులు ఎంతమంది ఉన్నారు? కాబట్టి ఇక్కడ దేవుని మహిమపరుస్తూ సేవ చేసిన ఎలీషా గారు అద్భుతాలు చేస్తూ ముందుకెళ్ళాడు. ఎన్ని అద్భుతాలు చేశాడంటే ఎలీషా ఎన్ని పదహారు అద్భుతాలు చేశాడు ఆయన. ఏలియా కంటే ఎక్కువ చేశాడు. ధనం కోసం పరుగులు తీసే గెహజీ చూడండి, మొత్తం ఇంటికే శాపాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి మనమంతా ఏ ఏ మనసు ఉన్న ఏక మనసుతో ఉండాల. దేవుడే నీ బతికితే దేవుని కోసం, చస్తే దేవుని కోసం. అలాగే ఏమంటాడు పౌలు గారు, బతికితే క్రీస్తు కోసం, చావే చా చావైతే లాభం అంటాడు.
సేవ అయితే మేలు.
మరి అదే డిసిషన్ అంతే. అంతేగాని మనము రెండు కా పడవల మీద కాళ్ళు పెట్టే స్థిరము లేని డబుల్ మైండెడ్ ద్విమనస్కుల్లాగా ఉండకూడదు. రెండు తలంపు తలంపుల మధ్య ఊగిసలాడకుండా ఏక మనసు కలిగిన స్థిరమైన విశ్వాసులే దేవునికి కావాలి. డబుల్ మైండెడ్ వాళ్ళు సందేహం ఉంటుంది. సందేహించేవాడు ఆయన రాజ్యానికి పనికిరాడు. సందేహం లేకుండా విస్ పరిపూర్ణమైన విశ్వాసం కలిగిన వాడే ఆయనకు కావాలి. కాబట్టి మనం కూడా రెండు తలంపుల మధ్య ఎవరన్నా ఉంటే ఆ తలంపులను తీసివేసి మోసేలాగా తను మో రాజకుమార్ ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట్టు కంటే యేసు దేవుని పిల్లలతో శ్రమ అనుభవించటం మేలనే ఒక్క నిర్ణయానికి వచ్చాడే. అటువంటి నిర్ణయం మనం కూడా తీసుకొని దేవుని రాజ్యం వైపు మనము అడుగులేద్దాం, ఆ రాజ్యాన్ని చేరుకుందాం, నిత్యరాజ్యంలో మనం పాలు పొందుకుందాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక.